మరోసారి ఉద్యమస్ఫూర్తి రగిలించే విధంగా దీక్షా దివాస్ నిర్వహించాలి. ఎప్పుడు ఏ ఎన్నికలు జరిగినా బీఆర్ఎస్ ప్రభంజనం ఖాయము అంటూ యాదాద్రి భువనగిరి జిల్లా మాజీ జెడ్పీ చైర్మన్ ఎలిమినేటెడ్ సందీప్ రెడ్డి అన్నారు. నవంబర్ 29న జరిగే దీక్షా దివాస్ సన్నాహక సమావేశం మాజీ మంత్రివర్యులు నిరంజన్ రెడ్డి ఆధ్వర్యంలో జిల్లా పార్టీ అధ్యక్షులు గట్టు యాదవ్ అధ్యక్షతన ఈరోజు జిల్లా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో జరిగింది. ఇట్టి సమావేశానికి ముఖ్య అతిథిగా యాదాద్రి భువనగిరి మాజీ జెడ్పీ చైర్మన్ సందీప్ రెడ్డి పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నవంబర్ 29, 2009 కేసీఆర్ దీక్ష వల్ల తెలంగాణ రాష్ట్రం సిద్ధించిందని అన్నారు. ఆనాటి ఉద్యమ స్ఫూర్తితో మన పార్టీ శ్రేణులతో ఉత్సాహాన్ని నింపుతూ కాంగ్రెస్ ప్రభుత్వ మోసపూరిత వాగ్దానాలపై పోరాడాలంటూ పిలుపునిచ్చారు. ప్రజలు ఈరోజు కేసీఆర్ వైపు చూస్తున్నారని, ఎప్పుడు ఎన్నికలు జరిగినా స్థానిక సంస్థల జనరల్ ఎన్నికల్లో బీఆర్ఎస్ ప్రభంజనం మోగిస్తుందని అన్నారు. నాయకులు ఉద్యమ స్ఫూర్తితో దీక్షా దివాస్ విజయవంతం చేయాలంటూ విజ్ఞప్తి చేశారు. మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి ఈ సందర్భంగా మాట్లాడుతూ కేసీఆర్ 2009 నవంబర్ 29న చేసిన దీక్షా దివాస్ మూడు తరాల ఉద్యమాన్ని ఉధృతం చేసి తెలంగాణ రాష్ట్రం సాధించి పెట్టిందని, అదే స్ఫూర్తితో పార్టీ శ్రేణులు కాంగ్రెస్ ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలపై పోరాడాలని పిలుపునిచ్చారు.
వారిని అరెస్ట్ చేసి ఖమ్మం జైలు తీసుకొని పోయి అక్కడ పెట్టిన తర్వాత అక్కడ జైల్లో కూడా దీక్ష కొనసాగిస్తుంటే ఆరోగ్యం విషమిస్తుంటే తీసుకొచ్చి నిమ్స్లో జాయిన్ చేసి మొత్తం 11 రోజుల పాటు ఆమరణ నిరాహార దీక్ష ఎంతో కఠోరంగా అకుంఠిత దీక్షతో చేస్తే కేంద్ర సర్కార్ దిగొచ్చి తెలంగాణ జాతి మొత్తం ఏకమై మొత్తం తెలంగాణను ఒక్కసారి అతలాకుతలం చేసిన సందర్భం అది. గీత గీస్తే తెలంగాణ కావాలంటే వాళ్ళు మొత్తం ఒక దిక్కు రావాలి, వద్దంటే ఒక దిక్కు పోవాలంటే ఆంధ్రులు తప్ప తెలంగాణలో ఒక పురుగు కూడా తెలంగాణ వద్దంటే వాళ్ళు లేకుండా ఆయన ఏకపక్షం చేస్తారు. అదంతా కూడా చరిత్ర మీకు తెలిసిందే. ప్రతి ఏడు నవంబర్ 29 తారీఖును మనం దీక్షా దివస్ అనేటువంటి ఒక నామకరణం చేసి రాష్ట్ర వ్యాప్తంగా మన పార్టీ జిల్లా కార్యాలయాల్లో ప్రత్యేక కార్యక్రమాలు చేసుకోవడం ఒక ఆనవాయితీ. 10 ఏళ్ళు అధికారంలో ఉన్నాం, ఈసారి మనం ప్రతిపక్షంలో ఉన్నాం. దీక్షా దివస్ వచ్చేటువంటి సందర్భంగా ఈ దీక్షా దివస్ను మనం ఒక కార్యక్రమం లాగానే కాకుండా ఇవాళ ఉన్నటువంటి పరిస్థితులలో మన శ్రేణులకు కొత్త ఉత్సాహాన్ని నింపేటువంటి విధంగా ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించాలని మన పార్టీ నిర్ణయించింది. అందులో భాగంగా 29 నాడు కార్యక్రమం ఎట్లుండాలి, దానికి ఏమేమి ఏర్పాట్లు చేసుకోవాలి, ఏ ఏ రకంగా కార్యక్రమాలను ప్రజల్ని ప్రభావితం చేసేటట్లు, మన శ్రేణుల్ని, తెలంగాణ వాదుల్ని ప్రభావితం చేసేటట్లు కార్యక్రమాలు నిర్వర్తించాలనో దాని మీద ముందస్తుగా 26 తారీఖు నాడు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలలో సన్నాహక సమావేశాలు ఏర్పాటు చేసుకోవాలని చెప్పి పార్టీ ఆదేశించింది. వాళ్ళు పోరాటం చేసి అలసిపోయి సాధించలేకపోయినరు. ఆనాడు ఉండేటువంటి కేంద్ర ప్రభుత్వాలు, ఆనాడు ఉండేటువంటి రాజకీయ వాతావరణంలో అది సాధ్యం కాలేదు. దాన్ని కేసీఆర్ రూపంలో మలిదశ ఉద్యమంలో మనం సుసాధ్యం చేసుకున్నాం. రాష్ట్రం రావడంతో పాటు 10 ఏళ్ల రాష్ట్ర నవనిర్మాణం జరిగింది. నేను నిన్ననే మహారాష్ట్ర, మొన్న పోయి నిన్న వచ్చిన మహారాష్ట్రకి చాలాసార్లు పోయినాం, చాలా రాష్ట్రాలు పోయినాం, ఈ దేశంలో ఉండే చాలా ప్రాంతాలు తిరిగినాం. మనం చెప్తే అతిశయోక్తి అనిపిస్తుంది. ఒకసారి తెలంగాణ నేల మీద తూర్పు నుంచి పడమటికి, ఉత్తరం నుంచి దక్షిణం లేదా దక్షిణం నుంచి ఉత్తరానికి మనం ప్రయాణం చేస్తే చాలు, భారతదేశంలో ఉండే ఇతర రాష్ట్రాలకు తెలంగాణకు ఉన్న తేడా ఏందో, ప్రత్యేకత ఏందో మనకు తెలిసిపోతుంది. మీకు ఏ రాష్ట్రం ఈ రకంగా ఉండదు. అంటే ఒక 10 ఏళ్ల కాలంలోనే తెలంగాణను మనం ఎంత అద్భుతంగా తీర్చిదిద్దినాం అనేటువంటిది ఇతర రాష్ట్రాలు కళ్ళారా చూస్తే తెలుస్తుంది, కళ్ళారా చూస్తే తెలుస్తుంది. కానీ దురదృష్టవశాత్తు ప్రజలు వాళ్ళ మీద జరిగినటువంటి విష ప్రచారము, వాటిని నమ్మి కొన్ని భ్రమలకు కూడా లోనై, కొంత అత్యాశకు కూడా లోనై తప్పుడు నిర్ణయం తీసుకున్నారు. దాని పరిణామాలు, పర్యవసానాలు ఇలా వాళ్ళు అనుభవిస్తూ ఉన్నారు. మనం ఏం చెప్పాల్సిన పని లేదు. ఎవరి మూతికాడ పోయి గొడ్డ పెట్టినా కూడా సంస్కృతంలో లేని మాటలు కూడా వాళ్ళన్నీ నేర్పిస్తుంది ఇవాళ సమాజానికి. నాకు తెలిసి ఈ భూమి మీద మనుషులు పుట్టినప్పటి నుంచి ఇన్ని తిట్లు తిన్నటువంటి నరమానవుడు ఎవడు లేడు అనుకుంటా, ఇప్పుడున్న ముఖ్యమంత్రి తప్ప. నీ కోపం వస్తే నన్ను తిట్టవచ్చు, నా కోపం వస్తే నేను తిట్టవచ్చు, కానీ సమాజం కోపపడి ఒక మనిషి మీద ఇంత ఆగ్రహాన్ని వెలిబుచ్చడం అనేటువంటిది నేనైతే జీవితంలో ఎప్పుడు చూడలేదు. మరి ఇది వాళ్ళకి తెలుస్తలేదా, చూస్తలేరా, వింటలేరా, వాళ్ళ మేగులు ఏం పని చేస్తున్నారు, ప్రజాగ్రహాన్ని ఎందుకు వాళ్ళ దృష్టికి తీసుకుపోతలేరు, తీసుకుపోయినా అయితే అయింది అని సిగ్గు విడిచి ఉంటున్నారా మనకు తెలియదు. ఇక కాబట్టి ఈ తరుణంలో మనం జరపతలపెట్టినటువంటి రేపటి ఎల్లుండి జరపతలపెట్టినటువంటి.